బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో ఉనికి కోల్పోతుందనే భయంతో అసత్య ప్రచారాలకు పాల్పడుతుందని కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి అన్నారు. పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయబడిన గ్రామానికి అర్హులైన ప్రతి ఒక్కరికి నాలుగు పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయడం జరుగుతుందని, గ్రామాల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఎవరూ నమ్మవద్దని కోరారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నాగరాజుపల్లి గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం నాగరాజుపల్లి గ్రామంలో అధికారులచే అర్హులను గుర్తించి నాలుగు పథకాలను జనవరి ఇరవై ఆరున ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో అర్హులైన వారికి నాలుగు పథకాలకు చెందిన ప్రొసీడింగ్స్ అధికారుల చేతుల మీదుగా పంపిణీ చేసి పథకాలను వంద శాతం అమలు పరచడం జరిగిందని పేర్కొన్నారు. అయినప్పటికీ కొందరు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అసత్య ప్రచారాలు చేస్తూ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రచారాలను ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు ఎనగందుల యాదగిరి, చెలికాని యాదగిరి, నాగరాజు, శ్రీనివాస్, మహిపాల్ రెడ్డి, చేరియాల బాలయ్య, లింగం, శ్రీనివాస్, రాజు, బాలయ్య, సాయిలు, భాస్కర్, రాజు పాల్గొన్నారు.
నాగరాజుపల్లి గ్రామాన్ని నాలుగు సంక్షేమ పథకాలు వంద శాతం ఇవ్వాలని చెప్పేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఈ నాలుగు పథకాలను వంద శాతం ఇవ్వాలని చెప్పేసి నాగరాజుపల్లి గ్రామాన్ని పైలట్ గ్రామంగా ఎంచుకోవడం జరిగింది. మరి వారికి చెప్పిన విధంగా అన్ని సంక్షేమ పథకాలు వందకు వంద శాతం ప్రభుత్వం పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నది. మరి నాగరాజుపల్లి గ్రామానికి వంద శాతం సంక్షేమ పథకాలు వస్తున్న సందర్భంగా జీర్ణించుకోలేని కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, మరి హరీష్ రావు గారు మరి గత పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు, ఒక ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ వందకు వంద శాతం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ సంక్షేమ పథకాలు అమలైతే బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ పుట్టగతులు ఉండయి, మరి హరీష్ రావుకు పుట్టగతులు ఉండయి అని చెప్పేసి భయంతో మరి ఇక్కడ ఉన్న ప్రజలకు సంక్షేమ పథకాలు మీకు వంద శాతం రాలేదు, కొన్నే వచ్చినాయని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసి ఇండ్లు రాలేదు, మరి రేషన్ కార్డులు రాలేదు, కొంతమందికే వచ్చినాయి, మీకు వంద శాతం రాలేదని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసి ప్రజలను మరి భయ ఆందోళనలకు గురి చేస్తూ అయోమయానికి గురి చేస్తూ ఉన్నారు.